హాయ్ అండి, welcome to my channel Marvelous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమెరికాలో పిల్లలకి సమ్మర్ హాలిడేస్ కాబట్టి మా గ్రాండ్ డాటర్స్కి కూడా సమ్మర్ హాలిడేసు. ఈ సమ్మర్ హాలిడేస్లోనే పిల్లల్ని ఎక్కడికైనా తీసుకెళ్ళాలన్నా, అందరం కలిసి ఎక్కడికన్నా వెళ్ళాలన్నా కుదురుతుంటుంది. ఎందుకంటే పిల్లలకి స్కూల్లో ఆబ్సెన్స్ అనేది ఉండకూడదు అని ఇక్కడ చెప్తూ ఉంటారు. అందుకని ఇంక మీదట హాలిడేస్లోనే ప్లాన్ చేసుకోవాలి అని అంటున్నారు. ఎందుకంటే పిల్లలకి ఫైవ్ ఇయర్స్ వచ్చిన తర్వాత పబ్లిక్ స్కూల్లో అడ్మిట్ చేస్తారు ఇక్కడ. ఇంకా అప్పటి నుంచి రెగ్యులర్గా స్కూల్కి వెళ్తూ ఉండాలి. ఒక two and half months summer holidays ఉంటాయి. ఇంకా అందరం కలిసి అట్లాంటిక్ సిటీ వెళ్దాము అని అనుకున్నాము. అక్కడికి బయలుదేరాము. మా పిల్లలు ఏది చూసినా కానీ మమ్మీ డాడీకి కూడా చూపించాలి అని అనుకుంటూ ఉంటారు. ఈ అట్లాంటిక్ సిటీకి వీళ్ళు ఇంతకుముందు కూడా వెళ్ళొచ్చారు. కానీ ఇది చాలా బాగుంటుందని మళ్ళీ అక్కడికే ప్లాన్ చేశారు మాకు చూపించడం కోసం. ఇంకా అందరం కలిసి పిల్లలతో పాటు బయలుదేరాము. ఇంకా అమెరికా వచ్చిన దగ్గర నుంచి వీకెండ్ హాలిడేస్ ఉంటే కంపల్సరీ ఎక్కడికొక దగ్గరికి ప్లేసెస్కి ట్రిప్స్కి వెళ్తూనే ఉన్నాము. వీకెండ్స్ హాలిడేస్ ఉంటే తప్పకుండా ఎక్కడికొక దగ్గరికి తీసుకెళ్తారు అందరినీ. అలాగా చాలా ప్లేసెస్కి వెళ్ళాము. అందుకే వీడియోస్ చేయడానికి కుదరట్లేదు. ఇంట్లో ఉన్న రోజుల్లో అయితే పిల్లలకు హాలిడేస్ కాబట్టి ఇంట్లోనే ఉంటారు. ఇంకా పిల్లలు ఆడుకుంటూ సౌండ్స్ వస్తూ ఉంటాయి కాబట్టి వీడియోస్ చేయడానికి కుదరట్లేదు. అమెరికాలో అన్ని ప్లేసెస్ చూడడం అనేది మేము ఒక అదృష్టంగా భావిస్తాము. నేను స్కూల్ డేస్లో ఎయిత్ క్లాస్లో మాకు అమెరికా సంయుక్త రాష్ట్రాలు అంటే యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా అనేది మాకు ఒక చాప్టర్ ఉండేది. అందులో చదివిన స్టేట్స్ అన్నీ కూడా, అమెరికాలో ఉన్న స్టేట్స్ అన్నీ కూడా మేము చూడగలుగుతున్నాము. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే మేము ఎయిత్ క్లాస్లో చదువుకునే రోజుల్లో నేను అనుకోలేదు కదా అమెరికా వస్తాను, ఇవన్నీ చూస్తాను అని. ఆ రోజు ఎంతో శ్రద్ధతో చదువుకున్న ఆ పాఠాలన్నీ, వాటిల్లో ఉన్న ప్లేసెస్ అన్నీ కూడా నేను ఇక్కడ చూడగలుగుతున్నానంటే నాకు దేవుడు ఇచ్చిన ఒక మంచి బ్లెస్సింగ్ లాగా ఫీల్ అవుతున్నాను. New Jersey, New York, Washington, Virginia, Atlanta, North America, South America, Colombia ఇలాగా చాలా ప్లేసెస్ చూసాము. మేము ఒక నైన్ ఇయర్స్గా వస్తూ ఉన్నాం కాబట్టి ఈ అమెరికాకి, ఆస్ట్రేలియాకి, యూరప్కి ఇక్కడ ఆ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా మా పిల్లలు చూపించారు. నేను నా స్కూల్ డేస్లో చదువుకున్న ఆ యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాని గురించి, ఆ ప్లేసెస్ని గురించి ఇప్పుడు నేను చూస్తుంటే నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే నా నొసటి మీద భగవంతుడు అప్పుడే రాసేశారు, నువ్వు చదువుకునే ఈ ప్లేసెస్ అన్నీ ఫ్యూచర్లో నువ్వు చూస్తావు అని. భగవంతుడు నాకు ఇచ్చిన ఒక గొప్ప వరంలాగా నేను భావిస్తున్నాను. అంతే కదండి, మనం స్కూల్ డేస్లో సోషల్ స్టడీస్లో చదువుకున్న ఆ లెసన్స్ అన్నీ కూడా, ఆ ప్లేసెస్ అన్నీ కూడా ఇప్పుడు చూస్తూ ఉంటే ఒక గొప్ప థ్రిల్లింగ్ లాగా అనిపిస్తూ ఉంటుంది నాకు. ఆ భగవంతునికి, ఈ స్పేస్కి నేను చాలా thanks చెప్పుకుంటూ ఉంటాను అవి చూస్తూ ఉన్నప్పుడు నాకు వచ్చే ఆనందంతో. వర్జీనియా నుంచి Atlantic City six hours journey. మార్నింగే లేసేసి రెడీ అయిపోయి నైన్కి అంతా స్టార్ట్ అయిపోయాము. ఇడ్లీ తినేసి వెజ్ బిర్యానీ చేసేసుకొని పిల్లలకి కావాల్సిన ఈ ఫుడ్ అంతా ప్రిపేర్ చేసేసుకొని స్టార్ట్ అయిపోయాము. మధ్యలో ఒక చోట ఆగి స్నాక్స్ ఏవో తీసుకున్నాము ఇంకా బ్రేక్ కోసమని. ఇంకా అట్లాంటిక్ సిటీకి వచ్చేసాము. ఇంకా అట్లాంటిక్ సిటీలో లంచ్ చేసేద్దాము అనుకున్నాము. ఇక్కడంతా ఫుడ్డు మన ఇండియన్ ఫుడ్ కానీ ఏదన్నా చపాతీలు అవి ఇక్కడ దొరకవు. అందుకనే కొంచెం మేము ఫుడ్ ప్రిపేర్ చేసుకొని వచ్చేసాము. ఇదంతా కూడా అట్లాంటిక్ సిటీ. ఇవి బీచెస్ ఎక్కువ ఉంటాయి. ఇది అట్లాంటిక్ ఓషన్ ఉంటుంది. ఇక్కడ బీచెస్, పెద్ద పెద్ద hotels, seven star five star హోటల్సే ఉంటాయి. ప్రతి seven star five star residential హోటల్స్లో క్యాసినోస్ కూడా ఉంటాయి. చాలా సరదాగా ఉంటుంది. ఇది ఇండియాలో గోవా లాగా ఇక్కడ కూడా చాలా బీచెస్ ఉంటాయి. ప్రతి హోటల్లో కూడా బీచ్ ఒడ్డునే కన్స్ట్రక్ట్ చేసి ఉంటారు. ఒక్కొక్కటి థర్టీ ఫ్లోర్స్ అట్లా ఉంటాయి. ఇంకా మా అల్లుడు గారు వాళ్ళు ట్రాపికానా అనే ఒక హోటల్కి తీసుకెళ్ళారు. అక్కడంతా షాపింగ్ అది చాలా బాగుంటుంది. అక్కడ చూసుకొని డిన్ లంచ్ చేసేసి అక్కడికి వెళ్దాము. మళ్ళీ మనం వెళ్ళాల్సిన హోటల్కి ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ డ్రైవ్ ఉంటుంది. లంచ్ టైం అయిపోయింది కాబట్టి ఇక్కడ ఒక two three hours time spend చేసి వెళ్దాము అని అన్నారు. సరే అని ఇక్కడ దిగేసాము. ఇదైతే ఒక పెద్ద రాజమహల్ లాగానే ఉంది.
పైన అంతా స్కై లాగా కవర్ చేసేసారు. అది అయితే మనకు కనపడేది స్కై కాదు, అది ఆర్టిఫిషియల్ స్కై. అది అంత స్కై లాగా కవర్ చేశారు. ఎక్కడ కూడా రెయిన్ వస్తే కూడా ఒక్క డ్రాప్ కూడా లోపల పడదు. ఇంకా అవన్నీ చూస్తూ ఉంటే మా వారికి నాకు చాలా హ్యాపీ అనిపించింది. మా వారి ఆనందానికి అంతు లేదు. ఇంకా నేనైతే ప్రతి ఒక్క ప్లేస్ని నా పిక్స్లో ఒక మెమరీ లాగా ఉంచేసుకోవాలి అని అనుకుని చాలా అంటే చాలా పిక్స్ దిగాము. అక్కడ ఆ మంచి మంచి సీనరీస్, ప్లేసెస్, వాళ్ళు డిజైన్ చేసిన విధానము అవన్నీ కూడా చూస్తూ ఉంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మనకు ఆ ప్లేస్కి వెళ్ళినప్పుడు ప్రతి ప్లేస్లోనూ ఒక కొత్తదనం ఉంటుంది. మనం ఎక్కడికి వెళ్ళినా ఆ ప్లేస్లోంచి మనం తెలుసుకోవాల్సినవి, చూడవలసినవి అన్నీ చాలా అంటే చాలా ఉంటాయి. ఫారెన్ కంట్రీస్లో కొన్ని ఫేమస్ కార్స్ ఉంటాయి. ఓల్డ్ is gold లాగా ఆ కార్ని అక్కడ ఒక షోపీస్ లాగా పెట్టారు. వచ్చిన వాళ్ళందరూ దాన్ని చూడడము, ఫొటోస్ దిగడమే. ఇంకా మా వారికి కార్లు అంటే చాలా ఇంట్రెస్ట్ కాబట్టి మేము కూడా అక్కడ కొన్ని పిక్స్ దిగాము. ఇక్కడ ఉండే ట్రీస్ అన్నీ కూడా ఆర్టిఫిషియల్ వేను. ఎంత చక్కగా ఉన్నాయంటే మనం చూడడానికి రియల్ ట్రీస్ లాగానే అనిపిస్తూ ఉంటాయి. ఒక్కొక్క ప్లేసులో ఒక్కొక్క అందము, ఆశ్చర్యపరిచే ఒక కొత్తదనము. చూస్తూ ఉంటే ఇంకా చూడాలి చూడాలి అని అనిపిస్తూనే ఉంటుంది. ఇంకా అక్కడ ఉండే షాప్స్ అన్నీ చూసుకుంటా వెళ్ళాము. ఇక్కడ డైమండ్, గోల్డ్, స్వరోవ్స్కీ జ్యువెలరీ ఇవన్నీ కూడా చాలా బాగా అనిపించాయి. ఎక్కడికైనా వెళ్తే ఏదో ఒక గుర్తుగా, ఆ ప్లేస్ గుర్తుగా ఏదో ఒక వస్తువు అయితే కొనుక్కుంటాము. నేనైతే బ్లూ కలర్ సన్ గ్లాసెస్ కొనిచ్చుకున్నాను మా వారి చేత. మా పాప డైమండ్ షాపుకి తీసుకెళ్ళి ఈ డైమండ్ రింగ్ నాకు సంకేత్ లాస్ట్ టైం కొనిచ్చాడు అని చూపించింది. ఇంకా ఇది క్యాసినో. ఇక్కడ చిన్న పిల్లలు అలౌ లేదు. ఎయిటీన్ ఇయర్స్ నుంచి అలౌ ఉంటుంది. పెద్దవాళ్ళ వరకు, రిటైర్డ్ పీపుల్ అందరూ వచ్చి ఇక్కడ క్యాసినోలో గేమ్స్ ఆడుతూ ఉంటారు. ఇంకా ఇక్కడ లంచ్ చేసేసి మేము తెచ్చుకున్న లంచ్ చేసాము. ఎందుకంటే ఇక్కడ థాయ్ ఫుడ్ ఎక్కువ ఉంటుంది, అది మనకు అంతగా నచ్చదు. ఫారెన్ కంట్రీస్లో ప్రతి సిటీ కూడా ఒక డిఫరెంట్గా డిజైన్ చేయబడి ఉంటుందండి. ప్రతిదీ కొత్తగా ఒక కొత్తదనం ఉంటుంది. ప్రతి దానిలోనూ డిఫరెన్స్ కనిపిస్తూ ఉంటుంది. ప్రతి ఒక్కటి కూడా చాలా బాగుంటుంది. ఇదే హార్డ్ రాక్ హోటల్ అండ్ క్యాసినో అనేది దీనిలో ఇది ఒక సెవెన్ స్టార్ హోటలు, చాలా పెద్దది. థర్టీ సిక్స్ ఫ్లోర్స్ ఏమో ఉన్నాయి దీనిలో. ఇదంతా గిటార్ బొమ్మలే ఉంటాయి ఇందులో. మెయిన్ ఎంట్రన్స్లో పెద్ద గిటార్ బొమ్మ పెట్టేసి ల్యాండ్స్కేపింగ్ చేశారు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ పిక్స్ కూడా చాలా బాగా తీసుకుంటూ ఉంటారు అందరూ. ఇంకా మనం లోపలికి వెళ్ళగానే వాళ్ళే సెక్యూరిటీ వాళ్ళు వచ్చేసి కార్ తీసుకెళ్ళిపోతారు. మన లగేజ్ అంతా కూడా మన రూమ్కి చేర్పించేస్తారు. ఇంకా ఇక్కడ దిగేసి మేము లోపలికి వెళ్ళిపోయాము. లోపలైతే అసలు ఇంద్రభవనమే ఉన్నట్టే ఉందండి. అసలు బయటే ఇంత అందంగా అనిపిస్తూ ఉంది. మేము లగేజ్ అంతా హోటల్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేసి లోపలికి వచ్చేసాము. లోపలికి రాగానే కౌంటర్స్ మనకు ఎయిర్పోర్ట్లో ఎలా ఉంటాయో కౌంటర్స్ అలా వరుసగా ఉన్నాయి. అలా అందరూ క్యూలో నిలబడి వాళ్ళ వాళ్ళ రూమ్స్ని రిజర్వ్ చేసుకున్న రూమ్స్ కీస్ కోసం అలా నించున్నారు. మా అల్లుడు గారు ప్లాటినం కార్డు హోల్డరు కాబట్టి ఈయనకి అన్నీ కూడా విఐపి ట్రీట్మెంట్ ఉంటుంది. ఆ లైన్ వేరే ఉంటుంది. ఆ లైన్లో వెయిటింగ్ అనేది అస్సలు ఉండదు. ఇంకా కీస్ తీసేసుకొని మేము అలా రూమ్కి వచ్చేస్తూ ఉన్నాము. ఆ రూమ్కి వచ్చే దారిలో అంతా గిటార్సేను. ఫేమస్ గిటారిస్ట్ల గిటార్స్ అన్నీ అక్కడ హ్యాంగ్ చేసి పెట్టున్నారు. వాటి కింద వాళ్ళ నేమ్స్ కూడా రాసున్నారు. ఎవరు ఏ గిటార్ వాడేవాళ్ళు అనేది ఆ గిటార్ కింద నేమ్ కూడా రాసింది. ఇది కింద లాబీ. ఆ లాబీలో అంతా కూడా ఇంకా ఈవినింగ్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. ఇంకా మా అల్లుడు గారు ఈ ఎక్స్కలేటరు చాలా బాగుంటుంది, ఇక్కడ రండి మీకు ఇవన్నీ చూపిస్తానని ఇవన్నీ చూపిస్తున్నారు. ఈ ఎక్స్కలేటర్ అంతా లైటింగ్స్తో ఉంది. పైన కూడా గిటార్స్ పెట్టేస్తున్నారు. దానిలోంచి మ్యూజిక్ వస్తూ ఉంటుంది. చాలా మెలోడీగా ఉంటుంది, చాలా బాగుంది. ఆ ప్లేస్ అంతా కలర్ఫుల్ లైట్స్తో, కలర్ఫుల్ డిజైన్స్తో చాలా అంటే చాలా అందంగా ఉంది. చాలా రిచ్గా ఉంది అసలు హోటలు. చాలా పెద్ద పెద్ద బిజినెస్ పీపుల్, మిలేనియర్స్ అందరూ ఎక్కడెక్కడి నుంచో వచ్చి హోటల్లో స్టే చేసి సరదాగా ఎంజాయ్ చేసి వెళ్తూ ఉంటారు. కంపెనీస్ మీటింగ్స్ కూడా ఈ హోటల్స్లో కాన్ఫరెన్స్ హాల్స్ ఉంటాయి, అందులో చేస్తూ ఉంటారు అన్నారు. ఇంకా మేము మా రూమ్కి వచ్చేసాము. రూమ్కి వచ్చాక ఒకసారి పాప అని వీడియో తీయమన్నాను. మళ్ళీ మన లగేజ్ అంతా అందులో పెట్టేస్తాం కాబట్టి రూము ఎంటర్ అవ్వగానే చాలా నీట్గా ఉంటుంది.
ఇంకా ఇలాంటివి ఒక టూ రూమ్స్ తీసుకున్నాము. త్రీ డేస్ స్టే చేస్తాం ఇక్కడ. కర్టన్స్ అలా ఓపెన్ చేయంగానే బీచ్ వ్యూ వచ్చింది. ఆ బీచ్ని చూస్తుంటే అసలు ఎంతో మనసుకి చాలా అంటే చాలా హ్యాపీనెస్ వచ్చింది. ఇంకా రూమ్లో ఉన్నంతసేపు బీచ్ని చూస్తూనే ఉండొచ్చు అని. బీచ్కి వెళ్ళిన రోజే బీచ్ని చూడగలము, కానీ ఇక్కడ ఉన్నన్ని రోజులు కూడా ఈ బీచ్ వ్యూ రూమ్స్ వల్ల ఉన్నన్ని రోజులు మన రూమ్లో ఎంతసేపు ఉంటే అంతసేపు బీచ్ చూస్తూనే ఉంటాము. డే అండ్ నైట్ బీచ్ చూడవచ్చు. నైట్ టైం కూడా మనం ఇంటికి వచ్చేసిన తర్వాత బీచ్ చూస్తూ రిలాక్స్ అవ్వచ్చు.
ఇంకా కొంచెంసేపటికి లగేజ్ అంతా తీసుకొచ్చేసారు. అదంతా మేము లగేజీ సర్దేసుకొని, ఇంకా పిల్లలైతే ఈ హోటల్లో స్విమ్మింగ్ పూల్ కూడా ఉంటుంది, స్విమ్మింగ్ పూల్కి వెళ్దాము అని అడుగుతూ ఉన్నారు. ఇంకా సరే అని అందరం డ్రెస్ చేంజ్ చేసుకొని స్విమ్మింగ్ పూల్కి వెళ్ళాము. ఇంకా స్విమ్మింగ్ అయిపోగానే మళ్ళీ బీచ్కి వెళ్ళిపోయాము.
ఇంకా పిల్లలు కూడా బీచ్లో ఆడుకోవాలా అని చెప్పి బీచ్ టాయ్స్ అన్నీ తెచ్చుకున్నారు. ఇంకా అక్కడికి వెళ్ళిపోయాము. నాకైతే సముద్ర స్నానం ఎక్కడికి వెళ్ళినా సముద్ర స్నానం చేయడం అంటే చాలా ఇష్టము, ఇంట్రెస్ట్గా చేస్తాను. ఇప్పుడు బీచ్కి వచ్చాం కాబట్టి ఈ మిడిల్లో ఉండే టవరే మేము ఉండే హోటలు. ఆ హోటల్ రూమ్లోంచి ఈ బీచ్ అంతా కనిపిస్తూ ఉంటుంది. ఇంకా కిందకి కూర్చున్నాం బీచ్లో. ఆ అలలు నెట్టుకొని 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 అలా ఒడ్డుకి అక్కడికి వచ్చేసాము. మొత్తానికైతే పెద్ద అల వచ్చేటప్పుడు అలా పడుకున్నాను. మొత్తానికి నాకు సముద్ర స్నానం అయితే అయిపోయింది.
ఇప్పటికే ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్ అయింది. ఎయిట్ ఓ క్లాక్ అయినా కానీ ఇక్కడ సన్సెట్ అవ్వదు. ఎయిట్ ఫార్టీ ఫైవ్ నైన్కి అలా అవుతుంది. ఇంకా హోటల్కి బయలుదేరేసాము. ఇంకా రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయిపోయి నేనైతే రెస్ట్ తీసుకోవాలి అని అనుకున్నాను. ఇవాళ అయితే ఫుల్ టైర్డ్ అయిపోయాము జర్నీతో, స్విమ్మింగ్లో అండ్ బీచ్లో బాగా టైర్డ్ అయిపోయాము. ఇంకా రూమ్కి వెళ్తూ ఉన్నాము. రూమ్కి వెళ్తుంటే ఇక్కడ ఈవినింగ్ లాబీలో సెవెన్ నుంచి ఈ మ్యూజికల్ నైట్ అనేది స్టార్ట్ అవుతుంది. వీళ్ళు మంచి మంచి సింగర్స్ ఇక్కడ వచ్చి పాటలు పాడుతూ ఉంటారు. నచ్చిన వాళ్ళు ఇక్కడ అలాగా మ్యూజిక్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఫ్యామిలీస్, ఫ్రెండ్స్, కపుల్స్ ఎక్కువ పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. ఫుల్ సెక్యూరిటీతో చాలా పద్ధతిగా రన్ చేస్తారు దీన్ని.
వీడియో లెంగ్త్ ఎక్కువ అవుతుంది, ఇంక ఈ వీడియోని ఇక్కడికి స్టాప్ చేస్తున్నాను. మళ్ళీ మేము ఈ త్రీ డేస్ ఎలా ఎంజాయ్ చేసాము, ఏమేమి చూసాము అనేది మీకు మరో వీడియోలో పోస్ట్ చేస్తాను. Always be happy.